అమ్మ రోజమ్మ, నువ్వు నువ్వు ఆడపిల్లల గురించి మాట్లాడుతున్నావా? జోక్, పెద్ద జోక్. సిగ్గు లేకుండా నువ్వు ఆడపిల్లల గురించి మాట్లాడుతున్నావా? ఒక్క చంద్రబాబు నాయుడు వెళ్ళి పలకరించలేదా? నువ్వు నీ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పలకరించారా? ఇప్పుడు ఆడపిల్లలు ఎంతోమంది ఆడపిల్లలకి అన్యాయం జరిగితే ఒక్క రోజైనా ఒక మహిళగా నువ్వు వచ్చావా? ఈ రోజున ఆడపిల్లల గురించి మాట్లాడటానికి నీకు వెళ్ళలేదు అని అడగటానికి నీకు రాజకీయం అంటే ఏం చేసినా ఎలా మాట్లాడినా సరిపోద్ది అనుకుంటున్నావా? ప్రజలు చూస్తున్నారు అన్నీ. నీకు రాజకీయం అంటే తిమ్మిని బమ్మి బమ్మిని తిమ్మిని చేయటం, నిజాన్ని అబద్ధం, అబద్ధం నిజాన్ని చేయటం నీకు వచ్చు. కానీ ప్రజలకి అది రాదు కాబట్టి వాళ్ళకి నచ్చదు. ఆడపిల్లల గురించి మాట్లాడుతున్నావా ఈ రోజున? ఆస్వాస్ నవ్వు జోకు. అసలు నేను కింద పడి నవ్వాలి నవ్వాలా ఏడవాలా అసలు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. నీ వీడియో చూసిన కాడి నుంచి మైండ్ బ్లాక్ అయిపోయింది నాకు ఇక్కడ. నువ్వు ఆడపిల్లల గురించి మాట్లాడుతున్నావు, నీ పిల్లని ఏడిపించారా? మరి అందరి పిల్లలు అలాంటి వాళ్ళు కదా. భవ్యశ్రీని మానభంగం చేసి ముగ్గురు కనురెప్పలో జుట్టు కోసేసి నూతిలో పడేస్తే నువ్వు కానీ నీ జగన్మోహన్ రెడ్డి కానీ వెళ్ళారా? వెళ్ళారా? అమర్నాథ్ని కాల్ చేసి పడేస్తే అమర్నాథ్ని మీ కులమని అమర్నాథ్ని సపోర్ట్ చేసి బెయిల్ మీద బయటికి వెంటనే బెయిల్ మీద బయటికి తీసుకొచ్చి అమర్నాథ్ తల్లిని కూడా ఏడిపించి భయపెడుతుంటే మీలో స్పందన ఒక్కరోజన్నా మాట్లాడావా? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. మందు అమ్మ మందు ఎక్కువైపోయి బ్రాండ్ ఎక్కువైపోయిందా? అవునా? ముందు ముందు గురించి నువ్వు రోజా నువ్వు మాట్లా బూమ్ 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 మర్చిపోయావా? మందుకు ఒక పేరు పెట్టి వదిలారు కదా, కల్తీ మందులు వదిలేస్తే తెలంగాణ వాళ్ళు ఏపీ మందు తాక్కండి చచ్చిపోతున్నారని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు. సిగ్గు లేకుండా మాట్లాడకూడదు ఏదైనా సరే, కరెక్ట్గా మాట్లాడుతూ నేర్చుకోండి. ఎవరైనా సరే రాజకీయ నాయకులు ఎవరైనా సరే మాకు ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు, నిజము నిజము నిజం కావాలి మాకు. మందు గురించి నువ్వు ఏ రకంగా మాట్లాడుతున్నావు రోజా? రోజా గారు మేము మర్యాదగా మాట్లాడతాం ఎవరితోనైనా సరే. రోజా గారు మందు గురించి మందు ఎక్కువైపోయిందని నువ్వు మాట్లాడుతున్నావా? అయ్యో రోజా గారు, రోజా గారు, రోజా గారు మందు గురించి మాట్లాడుతున్నారు రోజా గారు. హాస్యం హాస్యం బాబా హాస్యం. ఇంకోటి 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 అదేంటదంటే రోజా గారు ఇంకోటి కూడా మాట్లాడారు, గంజాయి. గంజాయి గురించి మాట్లాడారు రోజా గారు. ఎంత విచిత్రం, డ్రగ్స్ గంజాయి విచ్చలవిడిగా వదిలేసి.
కదా. రోజా గారు గంజాయి గురించి మాట్లాడుతున్నారు. రోజా గారు, అయ్యో హాస్యాస్పదనగా ఉంది. రోజా గారు, ఈ మీరు సచివాలయంలోనే గంజాయి పండించారు కదా, స్పష్టంగా చూసి ఫోటోలు తీసి టీవీ ఛానల్ వాళ్ళు పెట్టినప్పుడు నీ బుద్ధి ఏమైంది? ఈ రోజున గంజాయి గురించి మాట్లాడుతున్నావు, ఎలా మాట్లాడగలుగుతున్నావు నువ్వు? అంటే నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తావా? నీ రాజకీయం బుద్ధి చూపిస్తున్నావా? అంటే నిన్ను నిన్నెవరో పట్టించుకోలేదు, నిన్నెవరు ఏం చేయలేదని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు పేలుతున్నావా? నువ్వు ఆడదాను అని చెప్పేసి నిన్ను నీ జోలికి సరిగ్గా రాలేదేమో, కానీ నీకు మాత్రం ఎప్పటికైనా ఉన్నాయి తిప్పలో. నువ్వు చేసిన దానికి నువ్వు అనుభవించాలి. నువ్వేమనుకుంటున్నావు అసలు? ఏమనుకుంటున్నావు? నువ్వు సరిగ్గా పాలన చేస్తే ఆడపిల్లల గురించి, గంజాయిల గురించి, మందు గురించి, దేని గురించి అయినా నువ్వు మాట్లాడే అర్హత నీకుంది. ప్రభుత్వాన్ని నిలదీసే అర్హత నీకుండేది. నువ్వు దేన్ని చేయలేదు. నువ్వు డబ్బు పోగేసుకోవటం, వేల కోట్లని పోగేసుకోవటం, ఒక రోజు ఐదు వందలు కూడా లేని నీకు, ఐదు వందలకు కూడా చెక్కు బౌన్స్ అయిన నీకు ఈ రోజున ఈ రోజున నీకు ఎన్ని వేల కోట్లు ఎలా వచ్చినాయి అని చెప్పేసేసి నిలదీసేవాడు లేక నువ్వు పేటరేగిపోతున్నావు. ఇంకా ఒక ఆడపిల్లకి కూడా, ఒక్క ఆడపిల్లను కూడా ఒక్క రోజన్నా వెనకేసుకొచ్చిన పాపాన్ని పోయావా నువ్వు? ఒక ఆడపిల్లని ఒక రోజన్నా వెనకేసుకొచ్చావా? ఆ పిల్లలకి అన్యాయం జరుగుతుంటే ఆ రోజున స్పందించిన నువ్వు ఈ రోజు నీ కూతురిని ఎవరో ఏదో అన్నారని చెప్పి నీకు నొప్పి కలిగింది. మరి ఆ తెల్ల ఆ తల్లిలు నీవు కన్నట్టు కనలేదా? నువ్వు కన్ నువ్వు పెంచినట్టు పెంచలేదా ఆ తల్లి ఆ పిల్లలని వాళ్ళు? ఈ రోజున మందుల గురించి మాట్లాడుతున్నావు, ఊరంతా మందు వదిలేసేసి, కల్తీ మందులు వదిలేసి, వాటికేమో రకరకాల కలర్లో మందులు వదిలేసి, రోజువారి పనులు లేక కూలీలు లేక రూపాయో పాపాయో సంపాదించుకుంటే ఆ రూపాయిని కూడా మీరు లాగేసుకుని వాళ్ళ నానా అవస్థలు పెట్టి, వాళ్ళ నానా తిప్పలు పెట్టి, వాళ్ళని అలో లక్షణ అంటే ఏడిపించి చాలామంది చచ్చిపోతే వాళ్ళ కుటుంబాలకి సాయం కూడా చేయలేదు. మీరు మందు గురించి మాట్లాడుతున్నారు ఈ రోజున. అంటే ఏంటి? మీ కోట్లేస్తున్నారు జనాలు పిచ్చోళ్ళు అని చెప్పేసి మీరు ఎలా మాట్లాడినా సరిపోద్ది అనుకుంటున్నారా? రోజులు మారాయి. ఇప్పుడు ప్రజలు కొత్త ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నారు. అదే భారత చైతన్య యువజన పార్టీ, రామచంద్ర యాదవ్. అయినా మీకు అసలు బుద్ధి జ్ఞానాలు లేకుండా పోతున్నాయి ఈ రాజకీయ నాయకులకి.
ఏంటి తెలుగుదేశం గెలిస్తేనేమో వైసీపీలో వాళ్ళు తెలుగుదేశానికి వెళ్తారు, తెలుగుదేశంలో వాళ్ళేమో వైసీపీలోకి వెళ్తారు, లేదా జనసేనలోకి వెళ్తారు. అంటే ఏంటి మీకు సిగ్గుసారాలు ఉండవా? అంటే మీరు మాత్రం తెలుగుదేశం వాడిపోయినా వైసీపీలోనే కంటిన్యూ అవుతారు, వైసీపీ వాడిపోతే తెలుగుదేశంలో కంటిన్యూ అవుతారు. అంటే మీరు కంటిన్యూ అయిపోతారు. అంటే మీకు మీ మీ పరిపాలన నచ్చక మాకు మిమ్మల్ని వదిలించుకుందామని వేరే వాళ్ళకి ఓట్లే వేరే పార్టీకి ఓట్లేస్తే మళ్ళీ వీళ్ళు అందులో దూరిపోతున్నారు. అంటే పిచ్చోళ్ళ జనాలు మీకు పిచ్చోళ్ళ కనపడుతున్నారా? వాళ్ళు చేర్చుకుంటున్నారు, మీరు చేరిపోతున్నారు. ఆ రోజు కూడా అంతే, తెలుగుదేశంలో సీట్లు తక్కువ వస్తే వైసీపీలోకి వచ్చేసారు. ఇప్పుడు వైసీపీలో సీట్లు తక్కువ వస్తే తెలుగుదేశంలోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు కూడా అలాగే తీసుకుంటున్నారు. అన్నీ మర్చిపోయి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజున అరెస్ట్ చేయటం కానీ, చంద్రబాబు నాయుడు గారిని నోటుకొచ్చినట్టు అసెంబ్లీలో వాళ్ళ ఆడవాళ్ళ గురించి కూడా మాట్లాడటం కానీ, చంద్రబాబు నాయుడు ఆ రోజున ప్రెస్ మీట్లో కన్నీళ్లు పెట్టుకోవటం కానీ, తను జైల్లో పెడితే కానీ మేమంతా అల్లాడిపోయాం. చంద్రబాబు నాయుడు గారి వయసు ఏంటి, ఆయన ఇన్నాళ్ళు సీఎంగా ఉంటే ఈ రోజున ఆయన జైల్లో పెడతారా, అది ఎంతవరకు కరెక్టు అనేసి మేము ప్రతి ఒక్కళ్ళం కూడా రామచంద్ర యాదవ్ గారితో సహా ఖండించాం దీన్ని. కానీ ఈ రోజున మీరు మీరేం చేస్తున్నారు? మళ్ళీ తీసుకొచ్చి మీ తెలుగుదేశంలో పెట్టుకుంటున్నారు. అది కరెక్ట్ అనుకుంటున్నారా చంద్రబాబు నాయుడు గారు? అంటే మా మనోభావాలు మీకు అర్థం కావా? మాకు ఏది ఇష్టమో ప్రజలకి ఏది ఇష్టం లేదో తెలుసుకోరా? అంటే మీకు పదవి ఇచ్చేసి మీకు అధికారం ఇచ్చేసామని చెప్పేసి మీరు అలా మీరు ఏది కావాలంటే అది చేసేస్తారా? తప్పుగా అనుకోకండి, ప్రజల మాటలు ఇవి, నా ఒక్కదాని మాటే కాదు, ప్రజల మనసుల్లోవి నేను చెప్తున్నాను నేను మీకు. అలాగే రోజామ్మ తల్లి, నువ్వు ప్రెస్ మీట్కి వచ్చి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకమ్మా. నువ్వు మాట్లాడి నీకు పెట్టే కామెంట్లు చూస్తుంటే మాకు చాలా బాధేస్తుంది. ఏంటి ఒక ఆడ మనిషి మీద ఇలాంటి కామెంట్లు పెడుతున్నారని చెప్పేసి మేము చాలా ఆవేదన చెందుతున్నాం, చాలా బాధ బాధపడుతున్నాం మేము నీకోసం. కానీ నువ్వు నీకేమీ పట్టట్లేదు, మరి ఎందుకనో మాకు అర్థం కాలేదు. నువ్వు మళ్ళీ అదే మాటలు మాట్లాడతావు, నువ్వు మీరు చేసిన తప్పని తెలిసినా ఒప్పు అంటావు. ఈ రోజున దే ఏపీలో నిజంగానే రూపాయి లేదు, ఆదాయం లేదు. ఇప్పుడు తెలుగుదేశం ఏపీని ఒక దారికి తీసుకురావాలి, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. అయినా వాళ్ళు ఎందుకని మీరు అంటే మీరు ప్రజల కోసం కాదు, అంటే మీ మీరు మీరేంటంటే మీ పార్టీలు ఉండాలి, మీరు ఉండాలి, ప్రజలు మాత్రం మీకు ఓట్లు వేయాలి. వాళ్ళు ఏమైపోయినా, వాళ్ళు నాశనం అయిపోయినా, వాళ్ళు అడుక్కు తిన్నా, వాళ్ళు చచ్చిపోయినా, వాళ్ళ పిల్లల్ని మానభంగాలు చేసి రోడ్ల మీద పడేసినా, లేదా చంపేసినా, లేదా మా మా పిల్లలు తెలుసో తెలియకో పిల్లలు తప్పు చేస్తే వాళ్ళు వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పడేసినా, ఉద్యోగాలు లేక చదువుకున్న రోడ్లెంట తిరిగినా మీకేం కాదు, అంతేనా? మీకు కావాల్సిందేంటి? ఓట్లు, సీట్లు.
అంటే మేము పిచ్చోళ్ళం, మాకు పా మాకు ఏది కరెక్టో ఎన్నుకోవటం చేత కాని పిచ్చోళ్ళం మేము. అందుకే మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడతారు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తారు రాజకీయం. ఈవిడ గంజాయి గురించి, ఈవిడేమో డ్రగ్స్ గురించి మాట్లాడుతుంది. అవన్నీ ఏపీలోకి తీసుకొచ్చింది ఎవరు? మీరే కదా. ఈ రోజున ఆయన్ని చంద్రబాబు నాయుడు గారు అరికడుతున్నారు, అది నీకు కనిపించట్లేదా? చంద్రబాబు నాయుడు గారు డ్రగ్స్ని, గంజాయిని ఏపీలో రాకుండా ఆయన కట్టడి చేస్తున్నాడు. మొత్తం ఏపీకి తీసుకొచ్చేసారు, ఎంతోమంది పిల్లల జీవితాలు నాశనం చేశారు మీరు డబ్బు కోసం. మీ సీఎం అమ్ముడిపోయాడు డ్రగ్స్కి, గంజాయికి, మందుకి. అని నవ్వుతూ వచ్చి మాట్లాడేవాడు కాదు. మా మా ప్యాలెస్లో కూర్చుని ఏదో ఒక అమావాస్యకి, ఓ పౌర్ణానికో, ఒక సంవత్సరానికో, ఆరు నెలలకో చంద్రబాబు నాయుడు గారినో పవన్ కళ్యాణ్ గారినో తిట్టడానికి ఒక ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు. అంతే తప్పితే ఎప్పుడు కనిపించాడు మీ సీఎం అప్పుడు? ఈ రోజున ఏదో తిరుపతిలో ఏదో జరిగిందని చెప్పి పొలోమని వచ్చేసి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు, శవరాజకీయం చేస్తున్నారు. ఆ పది రోజులది పెట్టింది ఎవరు? మీరు కాదా? ఇంతవరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక రోజులోనే అన్నీ చేసేవాళ్ళు కదా. పది రోజులు పెట్టింది ఎవరు? మీరే కదా. దీన్ని కూడా రాజకీయం చేసేస్తున్నారా? ఏదో హాస్పిటల్కి వెళ్ళి కవర్లు ఇచ్చారంట చెప్పుకుంటున్నారు, ముందే కవర్లు పనిచేశారంట వెళ్ళి పేషెంట్లకి. ఏంటి తెలుగుదేశం తిట్టమని? ఇలాంటి దౌర్భాగ్య రాజకీయం చేస్తున్నారు వీళ్ళు. మళ్ళీ ఈవిడొచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంది. ఈవిడతో పాటు ఒక మన కొంతమంది ఈవిడ వెనకాల తోక ఊపుకుంటూ వచ్చేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే మేమంతా పిచ్చోళ్ళం, వెర్రోళ్ళం. నవ్వొస్తుంది. ప్రామిస్ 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 నా వీడియో చూసే వాళ్ళందరికీ నేను ప్రామిస్గా చెప్తాను, నవ్వు వస్తుంది నాకు. నేను వైసీపీ కాదు, తెలుగుదేశం కాదు, భారత చైతన్య యువజన పార్టీ రామచంద్ర యాదవ్ గారు. ఇప్పుడు న్యాయం మాట్లాడుతున్నా నేను. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు గెలవటం మనకు చాలా అవసరం. ఎందుకంటే నేను ఈ పార్టీలో ఉన్నా సరే నేను న్యాయంగానే మాట్లాడుతున్నా. మా రామచంద్ర యాదవ్ గారు కూడా అప్పుడు ఆ రామచంద్ర యాదవ్ గారిని వాళ్ళ వాళ్ళు మోసం చేశారని ఆయన ఈ రోజున ఇంకో మన పెద్దిరెడ్డి అన్న గెలవచ్చు కానీ రామచంద్ర యాదవ్ గెలవకూడదని చంద్రబాబు నాయుడు గారు అన్నారని తెలిసాక మాకు చాలా బాధేసింది. ఎందుకంటే ఒక బీసీ నాయకుడు రాకూడదు, బీసీ నాయకుడు వస్తే బీసీలందరూ ఏకమవుతారని చెప్పేసి ఆ పెద్దిరెడ్డి వచ్చినా పెద్దిరెడ్డి ఈయన్ని రాళ్ళేసి కొరలేసి కొట్టినా సరే చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయారు ఆ విషయాన్ని. ఆయన వచ్చినా సరే పర్లేదు, మేము అడ్జస్ట్ చేయొచ్చు, కానీ ఒక బీసీ నాయకుడికి గెలిస్తే అందరికీ బీసీలందరికీ కూడా ఇప్పుడు మేము మనం గెలుస్తామా, మనం రాములే అని నిరుత్సాహంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఊపిరి పోసినట్టు ఉంటుంది, వాళ్ళకి మంచి ఎనర్జీ ఇచ్చినట్టుంటుంది, బూస్ట్ ఇచ్చినట్టుంటుంది రామచంద్ర యాదవ్ గెలిస్తే. ఆయన గెలవకూడదని చెప్పేసేసి వాళ్ళు ఆ రోజున డ్రామాలాడి రామచంద్ర యాదవ్ గారిని పుంగనూరులో గెలవకుండా చేశారు. ఇది కన్ఫర్మ్, అర్థం చేసుకోండి. రామచంద్ర యాదవ్ గారి వీడియోస్ చూడండి. ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు మీకు అర్థమవుతుందా? వీళ్ళు ఒక పార్టీలోంచి ఒక పార్టీలోకి, ఒక పార్టీలోంచి ఒక పార్టీలోకి వీళ్ళని ఎలా తీసుకుంటున్నారో చూసారా? అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని మీరు కూడా ఏది కరెక్టు ఏది కరెక్ట్ కాదు అని చెప్పేసేసి మీరు కూడా ఆలోచించండి, మేల్కోండి. కొత్త ప్రభుత్వాన్ని తీసుకొస్తే అది నచ్చితే ఉంచుకుందాం, నచ్చకపోతే అంతే కదా. ఏదైనా మనకు ఉపయోగపడేదే కదా. రామచంద్ర యాదవ్ గారు విద్యా వైద్యం ఫ్రీ పెట్టారు. మనిషికి ఏం కావాలి? విద్యా వైద్యానికి రూపాయి కూడా మనం ఖర్చు పెట్టకపోతే మన ఆదాయం అంతా మన దగ్గరే ఉంటుంది. మనం కోటేశ్వరులం. అప్పుడు విద్యా వైద్యం ఫ్రీ అవుతే మనం కోటేశ్వరులమే. ఇప్పుడు మనం ప్రతి రూపాయి దానికే పెడుతున్నాం. మనం కష్టపడి కూలోడు కష్టపడి వేల వేల ఫీజులు కట్టి ఇంట్లో ఏదన్నా సుస్థి చేస్తే హాస్పిటల్కి వెళ్తే ఇంత పెద్ద లిస్టు రాస్తున్నారు, ఇంత పెద్ద లిస్టు, దాన్ని దా దాన్ని ఇష్టం వచ్చినట్టు ఎక్కడెక్కడ రాసేస్తున్నారు. అవన్నీ మనం కొనుక్కుని వచ్చుకుని వాడుకుని ఒకసారికి అవి తిండి తక్కువై మందులు ఎక్కువై మనిషి మరి ఇంకా ఆరోగ్యం పాడైపోయి ఇంకా మూలలు పడుతున్నాడు. వచ్చిన ప్రతి రూపాయి హాస్పిటల్లోనే పెడుతున్నాడు. అవి ఫ్రీ అవుతే ఇంకేంటి మనకు కావాల్సింది? ఆలోచించుకోండి, ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. అమ్మ రోజమ్మ తల్లి, నువ్వు జోకులేకు, టీవీ ముందుకొచ్చి ప్రెస్ మీట్లు పెట్టి జోకులు వేసావంటే మాకు నవ్వలేక మేము చచ్చిపోతున్నాం, నీ కామెంట్లు చూడలేకపోతున్నాం మేము. దయచేసి నువ్వు ఈ రోజున ప్రభుత్వాన్ని విమర్శించడానికి దేనికి పనికిరావు నువ్వు. నేను బల్ల గుద్ది చెప్తున్నా, నువ్వు దేనికి పనికిరావు. ప్రభుత్వాన్ని విమర్శించడానికి మీరేమీ చేయలేదు. మీరు ఏదన్నా చేస్తే మీరు ప్రభుత్వాన్ని విమర్శించడానికి సరిపోతారు.